Sri Lalitha Vedic and Nadi Astrology and Research Centre, Rajahmundry.
ఎవరి జాతకం ప్రకారం భూములు కలిగి ఉంటారు, ఎవరి జాతకం ప్రకారం భూముల మీద ఆదాయం పొందుతారు, ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలిత సాంప్రదాయ మరియు నాడీ ఆస్ట్రాలజీ రీసెర్చ్ సెంటర్ రాజమండ్రికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు గోపి శర్మ. మనం ఈరోజు వీడియోలో భాగంగా ఎవరికి భూముల మీద ఆదాయం ఉంటుంది, ఎవరు భూములు కలిగి ఉంటారు అనేది తెలుసుకుందాం. అయితే మొన్న జరిగిన వీడియోలో ఒక చిన్న పొరపాటు జరిగింది. బట్ ఏంటంటే చెప్పే విధానంలో పొరపాటు, కానీ అది నేను పొరపాటు కింద భావించట్లేదు. కానీ అది ఆ ప్లేస్ గురించి అలా చెప్పడం తప్పు. మనకి మన ఫాలోవర్స్ కానీ లేదా మన వీడియో చేసిన మధుసూదన్ గారు కానీ వేరే వ్యక్తి కానీ మన కామెంట్స్ రూపంలో పెట్టడం జరిగింది. డెఫినెట్గా అది తప్పే. దాన్ని ఎలా సవరించుకుంటాం అనేది ఇప్పుడు చూద్దాం. అయితే మనం చెప్పినప్పుడు ఏం చేసామంటే శుక్రుడిని భార్య కింద తీసుకుని భార్య పవర్ఫుల్ అని లేదా గవర్నమెంట్ ఎంప్లాయీ అవుతుందని హానెస్ట్ అని చెప్పుకున్నాం. ఆ చెప్పడంలో భాగంగా శుక్రుడి నుంచి ఏడో స్థానంలో రవి అని, ఆరో స్థానంలో రవి అని సిగ్నిఫికేషన్స్ ఇస్తున్నారని చెప్పడానికి బదులు ఏడో స్థానంలో రవి ఉన్నా ఆరో సారీ ఐదో స్థానంలో రవి ఉన్నా అని చెప్పడం జరిగింది. బట్ ఏంటంటే ఇక్కడ నేననేది ఏంటంటే శుక్రుడి నుంచి రవి మూడో స్థానంలో ఉంటే కనుక ఐదో ఆస్పెక్ట్తో అంటే ఫిఫ్త్ ట్రైన్తో రవి ఇక్కడ చూసినా అదే ఫలితాన్ని ఇస్తాడు, భారీ గవర్నమెంట్ ఎంప్లాయీ ఇస్తాడు. అదేవిధంగా గురుడు నుంచి శుక్రుడు ట్రైన్ అంటే రవి రవి శుక్రులు కలిసి ఉన్నా సరే వాళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయీ ఇస్తారు. అంటే నేను చెప్ప చెప్పే విధానం ఏంటంటే నేను యాక్చువల్గా రవి ఉంటే ఏడో స్థానంలో రవి ఉంటే అని చెప్పాను. బట్ ఏంటంటే సిగ్నిఫికేషన్స్ ఇచ్చినా ఈ సిగ్నిఫికేషన్స్ ఇచ్చినా సరే అది అవుతుంది. ఈ విధానం కొంతమందికి తప్పుగా అనిపించింది, డెఫినెట్గా వెరీ సారీ. బట్ ఏంటంటే నేను డెఫినెట్గా మూడో స్థానం ఇక్కడ రవి ఉన్నాడని చెప్తాను. మూడో స్థానంలో రవి ఎక్కడా పనిచేస్తాడో ఏడో స్థానంలో రవి కూడా ఆ భావకారకత్వాలకు అలాగే పనిచేస్తాడు. సరే, ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఇప్పుడు జాతక మనకి జనరల్గా జాతకం చక్రంలో గురుడిని లగ్నం కింద తీసుకుంటాం, లేదా జాతకుడు ఎవరైతే జాతకం అడగడానికి వచ్చాడో వాడు. సరే, మనం జాతకుని ఇక్కడ పెట్టాం, రైట్, ఇక్కడ వేసుకున్నాం గురుడిని. ఇప్పుడు మనకి భూములు భూముల గురించి చెప్పేవాడు ఎవరు? కుజుడు. కుజుడు ఏం చెప్తాడు? భూముల గురించి చెప్తాడు.
స్థలాల గురించి చెప్తాడు, హౌస్ గురించి చెప్తాడు అనమాట. సో ఇక్కడ మనకి గురుకుజుల సంబంధం వచ్చినా, లేదా గురుడి నుంచి ఐదో స్థానంలో కుజుడున్నా, గురుడి నుంచి ఏడో స్థానంలో కుజుడున్నా సిగ్నిఫికేషన్స్ ఇచ్చిన, లేదా తొమ్మిదో స్థానంలో కుజుడున్న సిగ్నిఫికేషన్ ఇచ్చిన జాతకుడు భూములు కలిగి ఉంటారని చెప్పచ్చు. ఓకే, ఇక రెండోది, ఎవరు భూముల మీద ఆదాయం ఆదాయం ఉంటుంది? భూముల మీద ఆదాయం జనరల్గా మనకి రెండో స్థానం ఏం చెప్తుంది? రెండో స్థానం ధనము, కుటుంబము, వాక్కు. డెఫినెట్గా గురుడి నుంచి రెండో స్థానంలో కనుక కుజుడు ఉంటే కనుక మనకి ఆ జాతకుడికి భూముల మీద ఆదాయం ఉంటుందని చెప్పచ్చు. ఆదాయం డెఫినెట్గా. ఇంకో పారామీటర్ ఏంటంటే, ఎవరైనా జాతకంలో శుక్రకుజుల కాంబినేషన్ వచ్చినా, అది ట్రైన్ అవ్వచ్చు, లేదా ఏడో స్థానంలో ఏదైనా ఈ శుక్రకుజుల కాంబినేషన్ వచ్చినా వాళ్ళకి భూముల మీద ఆదాయం ఉంటుందని చెప్పచ్చు. అంటే చాలా సిగ్నిఫి చాలా కారకత్వాలు ఉంటాయి, బట్ మన భూమి మీద ఆదాయం చెప్పచ్చు. ఎందుకంటే శుక్రుడు అనేది మనీ లేదా డబ్బు కారకుడు, భూ కుజుడు భూమి కారకుడు. డెఫినెట్గా భూములు కలిగి ఉంటారని మాత్రం చెప్పచ్చు. చెక్ చేసుకోండి, మీ చార్ట్లో చెక్ చేసుకుని మీరు ఈ ఫలితాన్ని పొందొచ్చు అనమాట. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే వర్ధమాన జ్యోతిష్కులకు కానీ జ్యోతిష్యులు కానీ ఈ టిప్స్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ప్రతి వారికి చెందాలంటే మీ యొక్క కోఆపరేషన్ చాలా అవసరం. జై శ్రీరామ్.